మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
ప్రతి వ్యక్తి తన జీవిత కాలంలో శని ప్రభావానికి లోనవుతాడు. మందగమనం కలిగిన వాడైనందున శనీశ్వరుడు అంటారు. ఈయన నవగ్రహాలలో అతి శక్తివంతుడు. ఈయనకు కాకి వాహనం. మకర రాశి, కుంభరాశులకు అధిపతి శని. శనీశ్వరుని భార్య జ్యేష్ఠాదేవి. శని ప్రభావం 7.5 ఏళ్లు ఉంటుందని శాస్త్రాలు చెప్తున్నాయి. శని పాపగ్రహం కావున నష్టాలను ఇస్తాడు. ఈ గ్రహం ఏ రాశిలో ఉంటే ఆ రాశి వారికి ప్రాణభయం, ధనం లేకపోవటం, అనారోగ్య సమస్యలు, పూర్తిగా నీచ స్థితికి దిగజారిపోతారు. అయితే కొన్ని సందర్భాలలో శని మన రాశులలో ప్రవేశిస్తే కొన్ని మంచి పనులు కూడా చేస్తాడు. వివాహం కాని వారికి వివాహం జరగటం, ఇంటి నిర్మాణం చేయటం, ఉద్యోగం లాంటివి వచ్చేలా జరిపిస్తాడు. కానీ వాటి వెనుక అధిక ఖర్చు వంటి ఇబ్బందులు సృష్టిస్తాడు. అందుకే ఇలాంటి కష్టాల నుంచి గట్టెక్కాలంటే శనివారం శనీశ్వరునికి పూజ చేసి ఆయన్ని శాంతింపచేయాలి. శనీశ్వరుని ముందు నువ్వుల నూనెతో దీపం వెలిగించాలి. పక్షులకు ఆహారం వేయటం, పరమేశ్వరుని పంచాక్షరి మంత్రాన్ని జపించటం ద్వారా శనీశ్వరుడు శుభ ఫలితాలను ఇస్తాడు. శని బాధల నుండి ఉపశమనం పొందాలంటే amavasya రోజు ఈ విధంగా శనీశ్వరుని పూజిస్తే సర్వదరిద్రాలు తొలగిపోతాయని పండితులు చెప్తున్నారు. శనివారం amavasya రోజు ఉదయాన్నే నిద్రలేచి శుభ్రంగా స్నానం చేసి నలుపు వస్త్రాలను ధరించి ఏదైనా నేరేడు చెట్టు దగ్గరకు వెళ్ళాలి. నేరేడు చెట్టు దగ్గర నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించి నమస్కరించాలి. నైవేద్యాన్ని సమర్పించి ప్రదక్షిణలు చేయాలి. నేరేడు చెట్టు దగ్గర పూజ ముగిసిన తరువాత కొన్ని నేరేడు పండ్లను, నేరేడు చెట్టు బెరడును ఇంటికి తీసుకొచ్చుకోవాలి. వీటిని ఇంటికి తీసుకువచ్చిన తరువాత శుభ్రంగా నీటితో శుభ్రపరిచి పూజగదిలో ఇష్టదైవం పాదాల దగ్గర ఉంచి ధూపదీప నైవేద్యాలను సమర్పించి ఒక రోజంతా పూజగదిలో ఉంచాలి. వీలైతే నేరేడు చెట్టు వేరును కూడా సేకరించి దానిని తావీదిలో కలిపి చేతికి గాని మెడలో లేదా నడుముకు కట్టుకుంటే మంచి శుభ ఫలితాలు ఏర్పడతాయని పండితులు చెప్తున్నారు. శని శుక్రుడి ప్రభావం ఎవరికైతే బలహీనంగా ఉందో వారు ఈ విధంగా చేస్తే వివాహం కాని వారికి వివాహాలు జరుగుతాయి. ఆర్థిక సమస్యలతో బాధపడేవారు ఆర్థిక సమస్యల నుండి బయటపడతారు. ఇతర ఏ సమస్యలు ఉన్నా సరే ఈ విధంగా చేస్తే ఆ సమస్యల నుండి బయటపడతారు. నేరేడు బెరడు విత్తనాలను తీసుకుని బాగా ఎండబెట్టి పొడిగా చేసి ఉదయాన్నే కొద్దిగా నీళ్ళల్లో వీటిని వేసి వీటితో పాటు 3 చుక్కలు తేనెను కలిపి త్రాగినట్లయితే షుగర్ వ్యాధి 21 రోజుల పాటు తగ్గుముఖం పడుతుందని పండితులు చెప్తున్నారు. మరియు థైరాయిడ్ ఉన్నవారు ఈ నేరేడు పండు విత్తనాలు పొడిని తీసుకుని కొద్దిగా ఉప్పు వేసుకుని తాగితే థైరాయిడ్ వ్యాధి అనేది కూడా తగ్గుతుంది. నేరేడు చెట్టు వల్ల అనేక ఔషధ గుణాలు కూడా ఉన్నాయి, ఔషధ ఉపయోగాలు కూడా ఉన్నాయి. మరి మీరు కూడా ఇలాంటి అనారోగ్య సమస్యలతో, శని బాధలతో బాధపడుతున్నారా? అయితే ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా చేసి మీ అనారోగ్య సమస్యల నుండి విముక్తిని పొందండి మరియు శని ప్రభావం నుండి విముక్తిని పొంది సంతోషంగా జీవించండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.